హలో
ఎవరండి?
మేడం నమస్కారం. నా పేరు పూదరి సత్యనారాయణ గౌడు. ఏం లేదు మేడం, ఇప్పుడు మన దగ్గర లబ్ధిదారుల లిస్ట్ ఒకటి కావాలి. ఒకటేమో మన పైలట్ ప్రాజెక్ట్ రత్నాపూర్ తీసుకున్నారు కదా, దానికి సంబంధించి ఎంతమంది లబ్ధిదారులను మీరు ఎంపిక చేసిండ్రు?
అవును. ఇంకా అది ఇంకా నడుస్తూ ఉంది మనకు.
ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చారు కదా మేడం.
ప్రొసీడింగ్స్ ఇచ్చిండ్రు.
ఉమ్.
ఇంకా నడుస్తూ ఉంది మనకు.
అంటే ఇంకా పెరిగే అవకాశం ఉన్నదా?
పెరుగు- పెరగచ్చు, తగ్గవచ్చు మేబీ.
ప్రొసీడింగ్ ఇచ్చినాక ఎట్లా తగ్గుతుంది మేడం?
తగ్గకపోవచ్చు కానీ ఇంకెవరన్నా ఇనెలిజిబుల్ ఉంటే, సపోజ్ ఇనెలిజిబుల్ ఉంటారు అనుకోండి, ఒకే రేషన్ కార్డు మీద రెండు వాళ్ళు ఇద్దరికి అట్లా ఎక్కడైనా ఉంటే కూడా తక్కువ తగ్గే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఇప్పుడు మాకు ఈ లిస్ట్ కావాలి, మేము ఎక్కడి నుంచి సేకరించాలి దాన్ని? మీ దగ్గర ఏమైనా పీడిఎఫ్ ఉంటుందా లేదంటే?
లిస్ట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మా దగ్గర ఏం లేదు. ఇప్పుడు నేను ఈ రోజు అయితే లీవ్లో ఉన్నా ప్రజెంట్.
ఓకే, మీరు లీవ్లో ఉంటే ఇంకెవరైనా ఉంటారు కదా మీ సూపరింటెండెంట్ వాళ్ళు.
ఇప్పుడైతే ఆ లిస్ట్ ఇవ్వడానికి అయితే మనకు అది కాదు, వీలు కాదు. ఎందుకంటే అది పూర్తి ఫై ఫైనల్గా అంటే మనం ఇచ్చినాం అనుకోండి.
మీరు ఫైనల్ కాని విషయం వదిలేండి మేడం. మీరు ఎవరికైతే ప్రొసీడింగ్స్ ఇచ్చిండ్రో మూడు వందల అరవై మూడు ఇచ్చిండ్రా, రత్నాపూర్ ఎంత ఇచ్చిర్రు?
ఆ,
మన పైలట్ ప్రాజెక్ట్ రత్నాపురే కదా.
ఆ, ఆ, ఆ.
ఆ మూడు వందల అరవై మూడు మందికి ఇల్లు వచ్చినట్టేనా?
ఇండ్లు వచ్చినట్టే అంటే మాకు ప్రొసీడింగ్స్ ఇవ్వమని ఎలిజిబుల్ ఎవరైతే లిస్ట్ తయారు చేయమన్నారు తయారు చేసినాం. అది బాగుంది.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చారు కదా మేడం, అంటే వాళ్ళకి ఆల్రెడీ వచ్చినట్టే కదా.
ఆ, అవునవును. మేము అది చెప్పలేం కదా, వచ్చినట్టే కదా రానట్టే కదా అని చెప్పడానికి మేము కాదు కదా, గవర్నమెంట్ డెసిషన్ అది.
అంటే ఇప్పుడు మీరు ఏ ఉట్టిగానే అంటే ఆ, ఇదైతే ఉంచుకోరు, ఈ జిరాక్స్ పేపర్ అని ఇచ్చిండ్రా?
నేను అట్లా మాట్లాడట్లేదు. ఎలిజిబుల్ పర్సన్కి వస్తుంది.
కాదు మేడం, మీరు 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 ఎలిజిబుల్ వాళ్ళకే కదా ఇచ్చింది.
నాకు ఇవాళ నేను హెల్త్ బాగాలేదని లీవ్ పెట్టి ఉన్నా, కానీ దయచేసి నన్ను విసిగించకండి.
మీరు మీరు ఆ- మిమ్మల్ని విసిగించను. మీరు ఫర్దర్గా ఫలానా వాళ్ళకి
ఆ, మీరు కావాలంటే ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి, మీకు ఏది కావాలో, కానీ కాకపోతే నన్ను విసిగించకండి. నేను పేషెంట్నై ఉన్నప్పుడు మీరు ఎట్లా చేస్తారు?
మీరు పేషెంట్ అని మాకెట్లా తెలుస్తుంది మేడం? మీరు కాదు, నేను అందుకే అవును ఇప్పుడు చెప్తున్నారు మీరు కావాలంటే ప- నేను అందుకే ముందే
చెప్తున్నాను కదా నేను. మీరు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? మీకు కావాలి అని అంటే సరే ఓకే, అది వేరే విషయం, కానీ తర్వాత ఇస్తాం. ఇప్పుడు ఇవ్వడానికి అయితే వీలు కాదు, తర్వాత ఇస్తాం.
మీ ఆఫీస్లో ఆఫీస్కే వస్తాం మేడం.
ఆఫీస్కి రండి, తర్వాత మేము ఇస్తాం.
ఫలానా వాళ్ళని కలవండి అంటే వాళ్ళని కలుస్తాం. మీరు mpdo గారు కాబట్టి మీకు చేసినాం. నేను లీవ్లో ఉన్నా అంటే
ఓకేనండి, ఓకే. కానీ కాకపోతే అవి వట్టియేనా ఇవేనా అవేనా అని అంటే అది కాదు కదా, మేము చెప్పే వాళ్ళం కాదు కదా.
అవును మేడం, మీరే కదా ప్రొసీడింగ్స్ ఇచ్చింది.
మా ప్రొసీడింగ్స్ ఇవ్వడం వరకు మా డ్యూటీ ఓకేనండి, నేను కాదనట్లేదు.
అవును, ప్రొసీడింగ్ అంటే ప్రొసీడింగ్ అంటే ఉత్త ఉత్త నాలుక గీసుకునే పేపర్ అది?
ఎందుకట్లా మాట్లాడుతున్నారండి మీరు? నాకు అర్థమవుతలేదు.
మరి మీరే కదా ప్రొసీడింగ్స్ ఇస్తే వచ్చినట్ట అంటే అది వచ్చినట్టు కాదు రానట్టు కాదు అంటే ఏమన్నట్టు మేడం?
ఇప్పుడు మహిళలతోని ఈ రకంగా మీరు మాట్లాడడానికి మీకు ఏమనిపించట్లేదా?
అనిపిస్తలేదు.
ఆ అనిపిస్తలేదా?
ఎందుకు ఏమనిపిస్తుంది? మేమేమన్నా అబ్యూజ్డ్ మాట్లాడుతున్నామా?
ఆ మీరు కాదు, ఇప్పుడు కావాలంటే ఇప్పటికిప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి?
నేను ఇప్పటికిప్పుడు కావాలని నేను ఎందుకు అంటున్నా మేడం?
మేము ఇవ్వం, మేము ఇవ్వం, మాకు మేము ఎవరికి ఎవరికి కూడా ఇవ్వదలుచుకోలేదు.
మీరు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఏంటిది ఇవ్వదలుచుకోలేదు?
ఎవరికి కూడా ఏ ఏ బయటకి మేము లిస్ట్ ఎవరికి కూడా మేము మాకు ఇన్స్ట్రక్షన్స్ అట్లా ఉన్నాయి, ఎవరికి కూడా మేము ఇయ్యం. మీకే కాదు,
ఆహా, ఎవరు ఇచ్చారు మీకు ఇన్స్ట్రక్షన్స్?
ఎవరు ఇస్తారు? మా పై అధికారులు ఇస్తారు. ఎవరికి కూడా మేము,
ఆహా, ఓన్లీ ఓన్లీ ప్రజలను మభ్యపెట్టు అని చెప్పిందా మిమ్మల్ని?
మీరు మీరు మాట్లాడుకుంటున్నారు, అది మీ ఇష్టం.
మీరెవరు? మీరంటే మేడం మీరు ప్రజలకు జవాబుదారి, ఇది గుర్తుపెట్టుకోండి.
మీరు మాట్లాడుకుంటున్నారు అది బాబు, మేము ప్రజ ప్రజలకు జవాబుదారి.
మీరు మేము కూడా ప్రజలమే.
యాజ్ ఏ ఏది వచ్చినా కానీ, ఈ గవర్నమెంట్ నుంచి ఏది వచ్చినా కానీ ఆ ప్రతి దాన్ని మేము మేము ప్రజలకు చేరవేస్తాం, అది మా బాధ్యత.
మీకు మీకు
కానీ కాకపోతే అనవసరంగా మీలాగా మేము ఈ నెగటివ్ టాక్ వచ్చేటట్టుగానైతే మేము మాట్లాడదలుచుకోలేదు. దయచేసి మీరు కట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
మేము నెగటివ్ టాక్ తెమ్మంటలేం మేడం, మేము నెగటివ్ టాక్ పెట్టమంటలేం.
నాకు దగ్గొస్తుంది, నాకు హెల్త్ బాగాలేదు, నేను చెప్తున్నా.
నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు.
నేను నే నేను ఇటు ఇది మంచిది కాదు.
మీరు అదే మాట ముందుగానే చెప్తే నేను మీతో మాట్లాడకపోదును.
నీకు నాలాంటి అక్కనో చెల్లెనో ఉంటది, ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, చెప్తున్నాను కదా.
నేను నేను ఇప్పటి వరకు కూడా నేను ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని ఏమనలేదు. మీరు అనవసరంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఏం మాట్లాడుతున్నారు మరి? ఇవ్వదలుచుకోలేదు మేము, ఇవ్వము,
ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వరు.
అంతే, ఇవ్వం
మీరు ఎందుకంటే మీరు ప్రజలకు జవాబుదారి కాదు.
కాదు. మీరు ఏమనుకున్నా సరే.
Okay okay thank you okay thank you very good right.
మంచిది.